నమస్తే, జై భీమ్, జై పూలే, జై మండల్. నేను మీ జుర్రు సుధాకర్ యాదవ్ని మాట్లాడుతున్నా. విషయం ఏంటంటే, చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఎందుకు వచ్చిన అంటే, నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం గ్రామంలో బీసీ బిడ్డ, యాదవ ముద్దు బిడ్డ బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న నామినేషన్ వేయకపోతే రెడ్డిలు అడ్డుకొని కిడ్నాప్ చేసి మూత్రం తాగించిరంట. గింత దారుణమా? మా బీసీ బిడ్డకి ఇంత అన్యాయం చేస్తారు. ఇది మామూలు అన్యాయం కాదు. దీని మీద మొత్తం బీసీ సమాజం అంతా మేల్కొనాలి. ముఖ్యంగా జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ అన్నకు ఎట్టయితే ప్రచారం చేసిరో యాదవ సంఘాలు మొత్తం మేల్కొని ఆడికి పోయి ధర్నా చేయాలి రెడ్డిల ఇంటి ముంగట. ఇంకొకటి ఏంటంటే, అదే ఈ యూట్యూబ్ ఛానళ్ళు కూడా, యూట్యూబ్ ఛానళ్ళు, యూట్యూబర్స్ కూడా మన నవీన్ అన్నని ఎట్లయితే గెలిపించారో, ఎట్లయితే ప్రచారం చేసిరో సేమ్ అట్లనే వీళ్ళ తరపున కూడా పోయి ఆడ మొత్తము వైరల్ చేయాలి. ఆడికి పోవాలి యూట్యూబర్స్ కూడా, యూట్యూబ్ ఛానళ్ళు కూడా, యాదవ సంఘాలు కూడా అన్నీ అక్కడికి పోవాలి, ఆడ పెద్ద ధర్నా చేయాలి. ఇంకోటి ఏంటంటే, మాకు గింత అన్యాయం చేస్తే అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? అక్కడ ఉన్న మంత్రి ఏం చేస్తుండు? గింత బీసీ బిడ్డకు అన్యాయం చేస్తుంటే ఆ జిల్లా అధ్యక్షుడు ఏం చేస్తుండు? సో దీని మీద మొత్తం అందరు రెస్పాన్స్ ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే, నేను నల్గొండ ఎస్పీకి ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్న విషయం ఏంటంటే, సార్, వాళ్ళ మీద మీరు దయచేసి రౌడీ షీట్ ఓపెన్ చేయండి, అవసరమైతే జిల్లా నుంచి బహిష్కరించాలని కోరుకుంటున్నా సార్.